Kayadu Lohar Dragon సినిమాతో ఒక్కసారిగా సెన్సేషన్గా మారిపోయింది ఈ ముద్దుగుమ్మ. మోడల్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా మారింది. తన నటనతో ఈ చిన్నది మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. గతంలో కొన్ని సినిమాలు చేసినప్పటికీ ఈ చిన్నది రీసెంట్గా వచ్చిన డ్రాగన్ సినిమాతో ఒక్కసారిగా పాపులర్ అయ్యింది. ఈ క్రమంలోనే ఇప్పుడు Khayadu Lohar ఊహించని చిక్కుల్లో పడింది. TASMAC స్కామ్తో సంబంధం ఉన్న నిందితులు నిర్వహించిన నైట్ పార్టీలో ఈ భామ పాల్గొన్నట్లు తెలిసింది. దాంతో ఈ న్యూస్ Kollywood లో తెగ వైరల్ అవుతుంది. Khayadu లోహర్పై Enforcement Directorate ఆరోపణలు చేసింది. ఈ ఆరోపణలు ఇప్పుడు Kollywood లో తెగ వైరల్ అవుతున్నాయి. Tamil Nadu రాష్ట్ర మద్యం సంస్థ TASMAC స్కామ్తో సంబంధం కలిగి ఉన్నాయని సమాచారం. ఎడ్ దాడుల సమయంలో Khayadu Lohar ఈ స్కామ్తో సంబంధం ఉన్న వ్యక్తులతో సన్నిహితంగా ఉన్నట్లు తేలింది. అంతేకాదు, ఈ బ్యూటీ స్కామ్తో సంబంధం ఉన్న వ్యక్తులు నిర్వహించిన నైట్ పార్టీలకు హాజరైందని కూడా వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, ఒక్కో పార్టీకి కాయదు సుమారు రూ. 35 లక్షల రూపాయలు వసూలు చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయానికి ఈడీ అధికారుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చినట్లు Social Media పోస్టులు వార్తలు వినిపిస్తున్నాయి. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. Also watch lucky girl Bigg Boss 9లోకి పచ్చళ్ల పాప. 25 మంది పెళ్లి కొడుకులు, ఒక్కతే పెళ్లి కూతురు. 51 రోజులు, 1000 కిలోమీటర్లు, శ్రీలంక మీదుగా ఆంధ్రాకు.